హాయ్ అండి అందరికీ. పెద్దనాన్న వాళ్ళ ఇంటి దగ్గర జామ చెట్టు కూడా ఉందని చెప్పాను కదా, అందరితోనూ తలా రెండు కోపిచ్చేసే కాయలు అయితే మాత్రం. ఫస్ట్ మా నాన్నగారు మా హస్బెండ్ కోసారు, ఆ తర్వాత అన్నయ్య వాళ్ళు కూడా కోసారు, మా చిన్నన్నయ్య మా పెద్దన్నయ్య అందరూ కోసారు. కోసినవన్నీ నేను ఒక్కదాన్నే తినలేదు, అందరికీ ఇచ్చాను. మా పెద్దన్నయ్య వీడియో స్టార్ట్ చేయలేదు అప్పటికి, అప్పటికే ఒక చేత్తో కోసి ఒక చేత్తో క్యాచ్ పట్టుకున్నాడు.
సూపర్, Good క్యాచ్. ఇంకోటి.
అప్పటికే నాలుగైదు కాయలు కోసి నాలుగైదు కాయలు కూడా ఒక చేత్తో కోసి ఒక చేత్తో పట్టుకున్నాడు అన్నయ్య. అప్పటికి నేను వీడియో తీయలేదు. ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు కూడా లాస్ట్ కాయ అలాగే పట్టుకున్నాడు, ఒక చేత్తో కోసి ఒక చేత్తో. చూసారా మా అన్నయ్య దగ్గర ఎంత టాలెంట్ ఉందో. అసలైతే వేసవకాలం జాంకాయలు బాగోవు అంటారు, ఎండలకి పండిపోయినట్లు ఉంటాయి, టేస్ట్ ఉండవు అంటారు. కాకపోతే చాలా టేస్ట్ ఉన్నాయి అసలు ఆ చెట్టుకాయలు. నేను కూడా అలాగే అనుకున్నా బాగుంటాయో బాగోవని, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తలా ఒక కాయ తీసుకొని తినేసాం. నెక్స్ట్ వచ్చేసి మందార చెట్టు. మందార పూలు చూసారా ఎంత బాగా పూసాయో. ఈ మందార పూలు కూడా చాలా ఎక్కువగానే పూస్తాయి. చిట్టి చిట్టి మందార పూలు చాలా బాగున్నాయి ఇవి కూడా.